చిన్న కుటుంబానికి పర్ఫెక్ట్ కార్ అండి. ఐదు లక్షల నలభై ఏడు వేల రూపాయల్లోకే అందుబాటులో. గత నెలలో ఎంతమంది కొన్నారో తెలుసా అంటూ ఒక కంపెనీ అప్డేట్ ఇచ్చింది. ఆ కంపెనీ ఏదో కాదండి, hyundai i ten i ten car అనమాట. ఒకప్పుడు భారత మార్కెట్లో ఆటోమొబైల్ మార్కెట్కు సంబంధించి అత్యంత ప్రజాదరణ పొందిన కాంపాక్ట్ హ్యాచ్ బ్యాక్గా నిలిచింది. చిన్న కుటుంబాల అవసరాలకు సరిపోయే పరిమాణం, ఆకర్షణీయమైన డిజైన్, నమ్మకమైన పనితీరు, ఈ మూడు అంశాల కలయికతో I ten అనేక మంది హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించింది. తన కాలంలో మారుతి సుజుకి స్విఫ్ట్, వ్యాగనార్ వంటి పాపులర్ మోడల్స్తో పోటీ పడుతూ, సవాల్ చేస్తూ హ్యుందాయ్ బ్రాండ్కి మంచి గుర్తింపు తెచ్చిన మోడల్ ఇదేనండి. మార్కెట్లో పోటీ ఎంత పెరిగినా I ten మాత్రం తన స్టైలిష్ లుక్, సౌకర్యవంతమైన ఇంటీరియర్తో వినియోగదారుల దృష్టిని ఆకర్షిస్తూ వస్తుంది. తరువాతి కాలంలో ఈ మోడల్ మరింత ఆధునికంగా రూపుదిద్దుకుని గ్రాండ్ i ten Nios పేరుతో మూడవ తరం వెర్షన్గా రీ ఎంట్రీ ఇచ్చిందని చెప్తున్నారు. కొత్త ఫీచర్లు, స్మార్ట్ టెక్నాలజీ, హ్యుందాయ్కి ప్రత్యేక క్వాలిటీతో ఈ కారు కూడా మంచి పేరు తెచ్చుకుంది. అయితే సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు అమ్మకాలను గణాంకాలను పరిశీలిస్తే గ్రాండ్ i ten Nios కొంత ఇబ్బందిని ఎదుర్కొన్నట్లు స్పష్టమవుతోంది. గత నెలలో కంపెనీ మొత్తం నా నాలుగు వేల రెండు వందల ముప్పై యూనిట్లు మాత్రమే విక్రయించింది. ఈ సంఖ్య గత ఏడాది కాలంలో అమ్ముడైన ఐదు వేల నూట మూడు యూనిట్లతో పోలిస్తే దాదాపు పదిహేడు శాతం తగ్గుదలగా ఉంది. ఈ తగ్గుదల ప్రధాన కారణాలు మార్కెట్లో పెరిగిన పోటీ, కొత్త మోడల్స్ ప్రవేశం, వినియోగదారులకు ఎస్యూవీ సెగ్మెంట్ వైపు మళ్లిపోవడం. ప్రస్తుతం కస్టమర్లు ఎక్కువగా ఎస్యూవి లుక్ ఉన్న హ్యాచ్ బ్యాక్లను లేదా కాంపాక్ట్ ఎస్యూవీలు కోరుకున్నారు. ఈ నేపథ్యంలో గ్రాండ్ i ten Nios వంటి సాంప్రదాయ హ్యాచ్ బ్యాక్లకు కొంత వెనకబడతా ఉన్నాయి. అయినా కూడా హ్యుందాయ్ i ten పేరు మాత్రం ఇప్పటికీ వినియోగదారుల మదిలో నిలిచే ఉంది. దాని నిర్మాణ నాణ్యత, రైడ్ కంఫర్ట్, విశ్వసనీయ ఇంజిన్ పనితీరు కారణంగా ఈ కారు ఇప్పటికీ మార్కెట్లో తన ఉనికిని కొనసాగిస్తూ ఉంది. హ్యుందాయ్ నుంచి వచ్చే కొత్త అప్డేట్లు, ఫీచర్లు, ఎన్హాన్స్మెంట్లు గ్రాండ్ i ten నియోస్కి మళ్ళీ బలాన్ని ఇస్తాయని ఆశతో ఆటోమొబైల్ ప్రేమికులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ model Era, Magna, Sports, Sports ten, Astra అనే ఐదు వేర్వేరు వేరియంట్లతో లభిస్తుంది. ఇప్పుడు తగ్గినటువంటి జిఎస్టీ తగ్గింపుల ద్వారా ప్రస్తుతం దీని ధరలు ఐదు లక్షల నలభై ఏడు వేల నుండి ఏడు లక్షల తొంభై రెండు వేల లక్షల మధ్యలో ఉన్నాయి. ధర పరంగా ఇది మిడ్ రేంజ్ హ్యాచ్ బ్యాక్లు మంచి ఆప్షన్గా నిలుస్తుంది. గ్రాండ్ i ten Nios ఇప్పటికీ నాలుగు సిలిండర్ల ఇంజిన్ ఉండడం పెద్ద ప్లస్ పాయింట్గా చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సదుపాయం ప్రస్తుతం మార్కెట్లో ఉన్న అనేక పోటీ మోడళ్లలో లేదు. ముఖ్యంగా మారుతి స్విఫ్ట్లో కూడా ఈ అవకాశం లేదు. ఈ ఇంజిన్ కారణంగా కారులో స్మూత్ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్, ప్రెజెంటేషన్ పై రైడ్ లభిస్తుంది. దీనిలో ఉన్న one point two litre Kappa four cylinder petrol engine eight point three P H P power, one thirteen point eight N M గరిష్ట టార్క్ ఉత్పత్తి చేస్తుంది. ఇది five speed manual, smart auto A M T transmission ఆప్షన్లలో అందుబాటులో ఉంది. డ్రైవర్కి కావలసిన సౌలభ్యాన్ని, సిటీ ట్రాఫిక్లో స్మూత్ డ్రైవింగ్ అనుభవాన్ని ఈ రెండు గేర్ బాక్స్ ఎంపికలు అందిస్తాయి. దీనిలో సిఎన్జి వేరియంట్ కూడా అందిస్తూ ఉంది. సిఎన్జి మోడల్ నడిపినప్పుడు ఇంజిన్ పని తీరు కొంత తగ్గుతుంది. ఈ సందర్భంలో car sixty nine P H P power, ninety five point two N M torque ఉత్పత్తి చేస్తుంది. ఫ్యూయల్ ఏసీ ఎఫిషియన్సీ విషయానికి వస్తే Grand i ten Nios petrol models manual, automatic eighteen K M P L వరకు మైలేజ్ ఇస్తాయి. సిఎన్జి వేరియంట్ అయితే దాదాపుగా ఇరవై ఏడు కిలోమీటర్ల వరకు మైలేజ్ అందిస్తుందని చెప్తున్నారు. మొత్తానికి ఏదైనా ఇప్పుడు జిఎస్టి తగ్గిన రేట్లలో ఇది తక్కువ రేట్ అనే చెప్పాలి. చిన్న కుటుంబాలకి ఇది పర్ఫెక్ట్ అని చెప్పక తప్పదు.